హలో.
వందనాలు అన్న,
ఆ! ఆ! వందనాలన్నా.
బాగున్నారా?
ఆ! ఆ! బాగున్నానన్నా. ఎవరు?
మొన్న మీరు వాక్యం చెప్పారు కదా దాంట్లో గ్రూప్లో,
గ్రూప్‌లో?
ఆ రోజు వాట్సాప్ గ్రూప్లో వాక్యం చెప్పారు కదా.
ఆ! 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 అవునవును.
అవునన్నా, అదే చాలా విషయాలు చెప్పారు దాంట్లో.
ఆ! ఆ!
కొన్ని విషయాలు కొన్ని అర్థం కాలే, అప్పుడు మాట్లాడదాం అనుకున్నా, నేను మాట్లాడలేకపోయినా.
ఎవరన్నా మీరు పేరేంటి?
నా పేరు క్రిస్టఫర్ అన్న, మీరు హైదరాబాద్ ఆ గ్రూప్లో మాట్లాడారు కదా.
కృష్ణ గారా?
క్రిస్టఫర్ అన్న, కృష్ణ క్రిస్టఫర్.
ఆహా! క్రిస్టోఫరా? అంటే కృష్ణ గారు వేరా ఆయన?
నా పేరే కృష్ణ, కానీ క్రిస్టఫర్ గారు నేను అట్లా.
ఆహా! అదే కృష్ణ గారు, కృష్ణ అన్న అంటారు కదా! ఈయన జయరాజు గారు.
అవునవునన్నా.
హ్మ్. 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 చెప్పండన్న.
అది ఏం లేదన్నా, మొన్న కొన్ని వాక్యం చెప్పిన కొన్ని విషయాలు నాకు అర్థం కాలేదు, మాట్లాడదాం అనుకున్నా.
ఆ! ఆ! చెప్పండి.
త్రిత్వం మీద మాట్లాడారు కదా, త్రిత్వం.
ఆ! ఆ!
కాకపోతే ఏంటంటే మన ఇప్పుడు యెహోవానే యేసుక్రీస్తుగా వచ్చాడు, తర్వాత ఆయన పరిశుద్ధాత్మగా మన మధ్యలో ఉన్నాడు.
హ్మ్.
అట్లా మన త్రిత్వం చెప్తుంది కదా.
హ్మ్. హ్మ్.
మరి యెహోవానే యేసుక్రీస్తు మొన్న మీరు ఏమన్నారంటే ఏదో ముగ్గురు అన్నట్టు అన్న, నాకు అది వాక్యం వినపడింది నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని గురించి కొంచెం తెలుసుకుందామని కాల్ చేసిన అన్న. ఎట్లా దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? యెహోవానే యేసుక్రీస్తుగా వచ్చాడని తెలుసుకోవాలా? మళ్ళీ మరణించి తిరిగి లేచి పరలోకం పోయి మళ్ళీ పరిశుద్ధాత్మగా మన మధ్యలో ఉన్నాడని తెలుసుకోవాలి, ఎట్లా అని కొంచెం నాకు అర్థం కాలే.
హ్మ్.
మొన్న మీరు చెప్పారు గ్రూప్లో.
ఇప్పుడు త్రిత్వం అంటే ఏంటన్నా అసల ముగ్గురు త్రిపాత్ర అభినయం పోషించారన్నా?
కాదన్న, ముగ్గురు కాదు, ఒక్కరే.
ఆ! అదే 3 రూపాల్లో ఒకే ఆయన వచ్చాడని.
అవునన్నా, యెహోవానే యేసుక్రీస్తుగా వచ్చాడు, తర్వాత ఆయన మరణించి తిరిగి చెప్పిండు కదా, ఇప్పుడు మరణించుటకు తిరిగి లేచుటకు నాకు అధికారం కలదంటాడు.
ఆ! హ్మ్. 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 యేసు ప్రభు.
తర్వాత మళ్ళీ తర్వాత ఏమంటంటే నేను మూడో రోజులో తిరిగి లేచిపోతాను మళ్ళీ చెప్తాడు.
హ్మ్.
మళ్ళీ నేను పరలోకం పోయి మళ్ళీ మళ్ళీ వస్తా అని చెప్తాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మరి మనం మీరు చెప్పింది ఏంటంటే ఏదో తండ్రిని వేరుని ఏదో కుమారుడు వేరు ఏదో ముగ్గురు కలిసి ఏదో అన్నారు, మీరు నాకు అర్థం కాలే.
హ్మ్.
ఇప్పుడు యెహోవాని యేసుక్రీస్తుగా రాలేదా అన్న?
హ్మ్. యెహోవా యేసుక్రీస్తుగా వచ్చాడన్నది ఎక్కడుందన్న అసలు?
అంటే పాత నిబంధనలో యెహోవా ఉన్నాడన్న,
హ్మ్.
తర్వాత వచ్చిండు,
హ్మ్. పాత నిబంధనలో అభిషిక్తుడని, కుమారుడని కూడా ఉంది కదా!
అంటే కుమారుడు వచ్చిండు.
యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో కూడా ఉంది కదా! మనకు శిశువు పుట్టెను,
అయితే ఇప్పుడు
మనకు శిశువు పుట్టిన అని ఉంది కదా. కన్యక గర్భవతి కుమారుని కంటది, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురని కూడా ఉంది కదా.
అయితే నాగేంద్రన్న,
ఉమ్.
ఇప్పుడు మనం ఎంతమంది దేవుళ్ళు మనకున్నారన్న? ఎంతమంది దేవుళ్ళని నమ్మాలి?
ఎంతమంది దేవుళ్ళని నమ్మాలి అంటే మనకి దేవుడు ఒక్కడే.
ఒక్కడే కదా. ఆయన ఎవరు?
దేవుడు ఒక్కడే.
ఆయన ఎవరు?
దేవుడు ఒక్కడే. ఆయన ఎవరు అంటే తండ్రి.
ఆయన తండ్రి.
తండ్రి అయిన దేవుడు ఒక్కడే.
తండ్రి అనే దేవుడు ఒక్కడే,
కుమారుడైన దేవుడు ఒక్కడే.
కుమారుడనే దేవుడు ఒక్కడే, ఇద్దరు ఈడ.
ఇద్దరు ఎలా అవుతారు? కుమారుడు ఒక్కడే, తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఇంకా తండ్రులు ఎవరు లేరు.
ఓకే, తండ్రి లేడు.
కుమారుడు తండ్రి అవడం,
ఓకే ఓకే.
కుమారుడు తండ్రి అవడు, కుమారుడు పరిశుద్ధాత్ముడు అవడు. పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కడే. అందుకే కదా మీకు ఎఫెసీ పత్రిక చార్ట్ ఏమన్నాను, 4వ అధ్యాయం
మరి ముగ్గురు దేవుళ్ళు అవుతుందండి. ఓకే అన్న, సంతోషం. నాలుగో అధ్యాయం,
4, 5 వచనాలు ఒకసారి
నాలుగు పత్రిక నాలుగో అధ్యాయంలో వచ్చిన
4వ అధ్యాయం 4వ వచనం 5వ వచనం.
నాలుగో వచనం ఏమిటంటే, శరీరం ఒక్కటే, ఆత్మయు ఒక్కడే,
ఈ ఆత్మ ఎవరన్నా? పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ.
ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ అందుటకు పిలువబడుతుంది.
ఓకే. ఐదో వచనం
ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో ఈ మాట ఉన్నది.
ఈ మాట ఉంది. ఆత్మయే ఒక్కడే, ఆత్మ ఒక్కటే అంటే ఆత్మ పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కడే. తర్వాత కింద ఐదో వచనం
ప్రభు ఒక్కడే,
ప్రభు ఒక్కడే. ఎవరు? యేసు ప్రభు.
విశ్వాసం ఒక్కటే,
విశ్వాసం ఒక్కటే. తర్వాత
బాప్తిసం ఒక్కటే,
6వ వచనం చదవండి.
అందరికీ తండ్రి అనే దేవుడు ఒక్కడే,
అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే.
ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి అందరిలో ఉన్నాడు.
ఉన్నాడు ఉన్నాడు. ఇప్పుడు తండ్రి అయిన దేవుడు ఒక్కడే అంటే దేవుడు ఒక్కడే అంటే మనం ఏమనుకుంటున్నాం అంటే ఇప్పుడు యెషయా గ్రంథంలో చెప్పబడింది కానీ ఇంకా నిర్గమకాండంలో చెప్పబడింది కానీ మీకు ఒక్కడే దేవుడు ఉండవలెను, ఇజ్రాయేలీలకు ఇచ్చిన ఆజ్ఞ అది.
అవును.
ఇప్పుడు ఇజ్రాయేలీల గురించి మనం ఎందుకు దేవుడు ఒక్కడే ఉండాలి అన్నాడు అంటే తండ్రి అయిన దేవుడు ఒక్కడే ఉండాలన్నాడు.
ఓకే.
అందుకే మత్తయి సువార్తలో కూడా మనకేం చెప్తాడు, మీరు భూమి మీద ఎవరికి తండ్రి అని పేరు పెట్టవద్దు అంటాడు.
అంటే ఇప్పుడు మనం మన నాన్నే తండ్రి అని పిలవమా? మనం
అవును
పిలుస్తాం కదా.
అవును
అలాగే ఆత్మీయ తండ్రిని కూడా తండ్రి అని పిలుస్తాం కదా.
అవును.
మరి పేరు పెట్టొద్దని ఎందుకు అన్నాడు?
అదే ఎందుకన్నాడు?
తండ్రి ఒక్కడే. ఆయన ఎవరంటే మన అందరికి పైగా ఉన్నవాడే, అందరిలోనూ వ్యాపించి ఉన్నవాడు, ఆయన ఉన్నవాడు, ఆయన ఒక్కడే. ఆయనకి చావు అంతం లేదు. ఆయనకి
ఓకే, ఆయన తండ్రి.
తండ్రి ఆయన. మరి
ఇప్పుడు తండ్రి అట్ట కాదన్నా, తండ్రి అంటే ఇప్పుడు
యేసుక్రీస్తు జన్మించాడా, జన్మించలేదా?
జన్మించినట్టు వచ్చిండు ఆయన, భూమి పరలోకం నుంచి వచ్చిండు యెహోవా దేవుడు.
ఆయన మరణించాడా, మరణించలేదా?
అట్లా ఏదో అట్లా మరణించినాడు ఆయన. మరణించిండంటే నిజంగా మరణించలే.
అదేంటన్నా, నిజంగా మరణించలేదంటే అబద్ధంగా మరణించాడా?
అంటే ఆయన ముందే చెప్పిండు కదా, నేను శరీరానుసారంగా మరణించిండు, ఆత్మానుసారం కాదు.
శరీరానుసారంగా మరణించిన మూడో రోజున లేచాడు.
అదే అంది కదా, మూడో రోజు లేస్తే ముందే చెప్పిండు కదా.
అలా అనుకుంటే మనం కూడా మరణించలేదు. అయితే
అదేంది?
నువ్వు అన్నట్టయితే 6వ అధ్యాయం 63వ వచనం తెవ్వండి అన్న ఒకసారి. యోహాను సువార్త 6వ అధ్యాయం 63వ వచనం.
ఓకే అన్న, ఒక్క మాట, ఒక్కటే మాట అన్న, మధ్యలో వచ్చిన. ఇప్పుడు యేసుక్రీస్తు శరీరంగా మరణించడు తప్ప ఆత్మీయం కాదు కదా.
ఆత్మీయంగా మనం కూడా మరణించం కదన్నా.
మరణం మరి దేనికా? శరీరానికా ఆత్మకా?
ఆత్మని శరీరమును కూడా మరణింపజేయగల దేవుడు ఉన్నాడు.
ఇప్పుడు యేసుక్రీస్తు అన్న,
ఆత్మని శరీరమును కూడా మరణింపజేయగల దేవుడు ఉన్నాడు, తండ్రి అయిన దేవుడు.
ఒక్క మాట అన్న, ఇప్పుడు అన్న
ఇప్పుడు మీరు అంటున్నారు కదా.
నాగేంద్ర అన్న, ఇప్పుడు యెహోవా దేవుడు, యేసుక్రీస్తు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు అంటే ముగ్గురు దేవుళ్ళు అవుతారు కదా.
చెప్పండి.
అయితే మనది ఏంటంటే ఒక్కడే దేవుడు. కానీ
అక్కడ అన్న ఒక్కడే దేవుడు, ఒక్కడే దేవుడు, అందరికీ తండ్రి అయిన, తండ్రి అయిన దేవుడు ఆయన. యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు కాదు. నేను చెప్పేది అది. ఇందాక నేను మీకు అర్థం కావట్లే అక్కడ నోటు.
అరే
యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు కాదు, కుమారుడైన దేవుడు. అందుకే ఆది యందు వాక్యం, ఒక్కసారి ఆ వచనం తెవ్వండి అన్న. ఆది యందు వాక్యం ఉండెను, యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం తెవ్వండి.
ఓకే
ఇప్పుడు
ఓకే అన్న, ఇక్కడ ఏముందంటే ఆది అందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడు
అక్కడ చాలా జాగ్రత్తగా చదవాలన్న, మీరు అలా చదువుకుంటూ వెళ్ళిపోతే అర్థం కాదు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
అన్న.
ఇక్కడ జాగ్రత్తగా నోట్ చేసుకోండి అన్న.
అవును.
ఈ వాక్యము 14వ వచనంలో శరీరధారి మన మధ్య నివసించెను, ఆయన యేసుక్రీస్తు.
ఈ వాక్యం ఎవరన్నా?
ఇప్పుడు
యేసుక్రీస్తే కదా?
ఒక మాట అన్నా, ఇప్పుడు ఒక్క మాట అన్నా, ఆది అందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని వద్ద, వాక్యం కూడా దేవుడు.
మన మధ్య నివసించింది ఎవరు? నేను చెప్పేది వింటలేదు, మీరే చెప్పేస్తున్నారన్న.
సార్ చెప్పండి అన్న, చెప్పండి ప్లీజ్.
నేను చెప్పిన తర్వాత మీరు కంక్లూజన్ చెప్పండి అన్న, దాని గురించి అదా కాదా అనేది మీరు నాకు చెప్పండి, నేను వింటాను.
చెప్పండి అన్న, చెప్పండి చెప్పండి, మీరు చెప్పండి.
ఇప్పుడు ఆది యందు వాక్యం ఉండేని అన్నాడు కదా, ఆది యందు వాక్యం ఉందంట.
14 వచ్చిందా? అవును ఉన్నది,
ఆ వాక్యం ఎవరి దగ్గర ఉందంట?
దేవుని వద్ద ఉంది.
దేవుని యొద్ద ఉంది కదా. ఆ దేవుని యొద్ద ఉంది, ఆ వాక్యము దేవుడై ఉన్నాడు.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు అన్న ఒక మాట అన్న, ఒక్క మాట అన్న, కొంచెం నాకు కొంచెం అర్థం కావడం టైం పడుతుందన్న, ప్లీజ్ కొంచెం అర్థం చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మర్చిపోతా.
పర్లేదు.
ఇప్పుడు దేవుడు, దేవుని దగ్గర వాక్యం ఉంది అంటే ఇప్పుడు ఇద్దరు ఇద్దరు అవపడుతారు ఇక్కడ,
అవును, కరెక్ట్గా చెప్పారు.
అంతే కదా?
అంతే
ఇద్దరు అవపడతారు.
అంతే.
ఇప్పుడు వాక్యం ఉంది, వాక్యం దేవుని వద్ద ఉంది, రెండు ఉన్నాయి, వాక్యము దేవుడు.
అదిగో అది కరెక్ట్ అది.
ఇది లేదు మన మన చెప్పు, అది యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనం అన్న, కొంచెం అర్థం చేసుకో.
పర్లేదు పర్లేదు.
యోహాను సువార్తనే అనుకుంటా, యోహాను సువార్త.
యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు వాక్యం ఉంది, వాక్యం ఎవరి వద్ద ఉంది? ఇప్పుడు మాట, ఇప్పుడు నప్తాలుండు, నప్తాల దగ్గర బైబిల్ ఉంది, నప్తాలే బైబిల్ కాదు.
అది అది
ఒక్క మాట. ఇప్పుడైతే ఈ వచనంలో ఇద్దరు ఉన్నారు, నప్తాలుండు, నప్తాల దగ్గర బైబిల్ ఉంది, దేవుడు ఉన్నాడు, దేవుని దగ్గర వాక్యం ఉంది. అన్న నెక్స్ట్ చెప్పండి అన్న.
ఓకే. వాక్యము దేవుడై ఉండెను.
అంటే ఇప్పుడు వాక్యం కూడా దేవుడు.
ఓకే ఓకే,
అంటే ఇప్పుడు దేవుడు ఉన్నాడు, దేవుడి దగ్గర ఉన్న వాక్యం కూడా దేవుడే,
దేవుడే. అయితే అదే చెప్తున్నాను మీకు.
అంటే ఇద్దరు అవపడుతుంది.
14వ వచనంలో ఆ వాక్యం ఎవరంటే కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించిన ఎవరంటే యేసుక్రీస్తు వారు శరీరధారిగా.
14 14 వచనం.
ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించింది ఎవరు?
ఓహో, అంటే ఇప్పుడు దేవుని వద్ద ఉన్న వాక్యము శరీరధారిగా వచ్చింది అన్నట్టు,
వచ్చాడు. అయితే ఇప్పుడు మళ్ళీ అక్కడ చదివాను మళ్ళా 14వ వచనంలో, తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుడు ఈయనే.
దేవుడు రాలే. ఓకే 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 ఓకే, చదువుతాము. అది 14 వచ్చింది.
ఆ వాక్యము శరీరధారి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటున్నాము.
అచ్చా, ఇప్పుడు అంటే ఇప్పుడు అపోస్తులు యేసుక్రీస్తుని ఏ విధంగా కనుగొన్నారంటే తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని కనుగొన్నారు తప్ప తండ్రిని కనుగొనలే.
అది అంటే అద్వితీయ కుమారుడే మనల్ని బయలుపరిచాడు.
అంటే ఇప్పుడు యెహోవా తండ్రి యేసుక్రీస్తుగా రాలే.
రాలేదన్న,
అట్లెట్లా?
రాలేదు కదా. అందుకే కదా నేను చెప్పేది. మళ్ళా ఇప్పుడు ఈ అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు వాక్యం కదా. ఇప్పుడు అదే మొదటి వచనంలో ఆ వాక్యం ఉన్న చోట యేసుని పెడదాం.
ఓకే ఓకే రైట్. వాక్యం ఉన్న కాడ యేసుని పెట్టు,
యేసుని పెడదాం. ఆది యందు యేసు ఉండెను,
చదువుతాం అట్నే చదువు అని చెప్తాను. ఆది అందు
యేసు ఉండెను,
నువ్వు చదువు అంతాను.
యేసు దేవుని యొద్ద ఉండెను,
ఓకే, యేసు దేవుని వద్ద ఉండేనా?
యేసు దేవుడై ఉండెను.
Okay okay.
అందుకే 82వ అధ్యాయం అన్న ఒక్కసారి 82వ అధ్యాయం కీర్తన గ్రంథం
82 82 అధ్యాయం.
82వ అధ్యాయం
ఓకే అన్న,
మొదటి వచనం.
82వ అధ్యాయము మొదటి వచనంలో ఏముందంటే చదువుతాము. రావపడదు.
దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు. దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుతున్నాడు.
అన్న,
ఎవరంట? ఇప్పుడు దైవములు ఉండొచ్చన్నా ఉండకూడదన్నా?
దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్య ఆయన తీర్పు తీర్చున్నాడు.
ఓకే. ఇప్పుడు దైవములు ఉండొచ్చా ఉండకూడదా?
ఉన్నాడని చెప్తుంది ఇక్కడ, దైవములు ఉన్నారని చెప్తుంది.
ఉన్నారని చెప్తుంది కదా.
దైవం అన్న, దైవములు అంటే అర్థమైందన్న?
దైవములు అంటే దేవుళ్ళు అన్నా,
ఓహో, దేవుళ్ళ.
దేవుళ్ళే. దైవములని ఆ పరిభాషలో అలా ఉపయోగించారు ఆ వచనం.
ఇప్పుడు దేవుళ్ళు అంటే ఎంత? ఇప్పుడు ఏ దేవుళ్ళు, దేవుళ్ళ పేరు చెప్పారా?
ఏ దేవుడు
దేవుళ్ళు పేరు చెప్పడం అంటే ఇప్పుడు 6వ వచనం చదవండి ఒకసారి, మళ్ళీ ఒకసారి.
వచ్చిన
ఎలా
చెప్తా.
మీరందరూ సర్వోన్నతుని కుమారుని నేనెలా సెలవిచ్చి ఉన్నాను.
ఏమంటే మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులు నేనే సెలవిచ్చున్నాను అంటున్నానా?
అంటే ఇప్పుడు మనం కూడా దేవుళ్ళమేనా అంటే దేవుళ్ళమే.
మనం దేవుళ్ళ బ్రదర్?
అంటే దేవుణ్ణి ఎరిగిన వాళ్ళందరూ కూడా దేవుళ్ళే, దేవుళ్ళు కావచ్చు.
మనం దేవుళ్ళు ఎట్టయితాం బ్రదర్?
అదే అందుకనే యోహాను సువార్త 10వ అధ్యాయం 34వ వచనం.
ఇప్పుడు సరే, ఇప్పుడు బ్రదర్, ఇప్పుడు మీరు అన్నట్టే కరెక్టే. మీరు దేవుడు త్రియేక దేవుడు అని అంటున్నారు. నేను త్రియేక దేవుడు అని ఒప్పుకుంటా నేను.
త్రియేక దేవుడని ఎవరన్నారు?
కానీ ఇప్పుడు ఆయన త్రియేక దేవుడు కాదా?
కాదు
త్రియేక దేవుడు కాదు.
కాదు.
మరి ఇప్పుడు తండ్రి ఎవరు బ్రదర్?
తండ్రి యెహోవా ఆయనే ఉన్నవాడు. కుమారుడు యేసుక్రీస్తు.
తండ్రి ఒక అట్లంటే లేను.
హ్మ్.
తండ్రి యెహోవా ఒకటి,
హ్మ్.
తండ్రి తర్వాత
కుమారుడు.
కుమారుడు రెండు, తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు.
ఆ! పరిశుద్ధాత్మ దేవుడు.
ఇప్పుడు ఎంతమంది లేరు మనకు?
ఎంతమంది ఎందుకు అవుతారు?
ఎంత? ఇప్పుడు మీరు అన్నట్టుగానే అడుగుతున్నా.
ఆ!
మొదటిది యెహోవా దేవుడు అన్నావు.
తండ్రి అయిన దేవుడు ఒక్కడే.
తండ్రి, సరే, తండ్రి అయిన దేవుడు ఒకటి, యేసుక్రీస్తు దేవుడు,
ఒకటే. కుమారుడైన దేవుడు ఒక్కడే.
కుమారుడైన దేవుడు
ఒక్కడే. ప్రభువు ఒక్కడే.
ఒక్కడే, రెండు, మూడవది
యేసు ప్రభు. హ్మ్. మూడోది పరిశుద్ధాత్ముడు ఒక్కడే. పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కడే.
పరిశుద్ధాత్మ ఒక్కరే. నేను ఒక్కొక్కరే అంటున్నా, ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు అంటలేను నేను, ఒక్కొక్కరే.
ఆ!
ఈ ముగ్గురు దేవుళ్ళు ఎత్తురు కదా మనకు,
మరి ముగ్గురు దేవుళ్ళే.
ముగ్గురు దేవుళ్ళు మనకు
హ్మ్. అవును.
ముగ్గురు దేవుళ్ళా?
హ్మ్. అవును.
ఎక్కడుంటారు కదా మీరు?
అదే కదా నేను చెప్పేది.
సరే ఓకే, బట్ నా దగ్గర నా ఫైల్ ఇంటికాడ పెట్టొచ్చిన, మర్చిపోయాను నేను
ఆ! ఆ! ముగ్గురు అంటే నేననేది ఏంటంటే బైబిలు కాదు, బైబిల్ ప్రకారంగా ముగ్గురు దేవుళ్ళు ఉండకూడదని ఎక్కడన్నా ఉందా?
బ్రదర్. మనకు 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 ముగ్గురు దేవుళ్ళు లేరు బ్రదర్.
హ్మ్. కాదు బ్రదర్, నేను చెప్పేదేనండి.
మీరెక్కడ?
ముగ్గురు దేవుళ్ళు లేరని ఒక రిఫరెన్స్ చూపించండి.
నాది ముగ్గురు దేవుళ్ళు కాదు, ముగ్గురు దేవుళ్ళు మనకు లేరు. నేను కూడా చెప్తున్నా కదా, మనకు త్రియేక దేవుడు ఒక్కడే. నాది ఓసన మినిస్ట్రీస్ బ్యాక్గ్రౌండ్. నేను ఓసన మినిస్ట్రీస్లో బైబిల్ ట్రైనింగ్ చేసిన, పాస్టర్ వాళ్ళ అబ్బాయిని మాట్లాడుతున్నా.
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా ఈ రీతి ఎక్కడైనా మాట్లాడారనుకో మళ్ళీ మీరు తప్పుదారి కావద్దు. నేను ఎందుకంటే ఉదాహరణ చెప్తున్నా కాబట్టి
ఒక్క విషయం చెప్తాను బ్రదర్, ఒకసారి వినండి. త్రియేక దేవుడు అనే మాట బైబిల్లో చూపించండి మీరు.
త్రియేక దేవుడు
అనే మాట చూపిస్తే ఇక్కడతో నేను క్లోజ్ చేసేస్తాను. మీకు బానిసగా, నేను కట్టు బానిసగా ఉండిపోయి మీ సేవ చేసుకుంటా.
సరే అన్న చూపిస్తున్నా తమ్ముడు, నేను ఎందుకంటే నేను కూడా తెలియదు కానీ ఇప్పుడు త్రియేక
ఆ! త్రియేక దేవుడు అని చూపిస్తే
దేవుడు అని చూపెట్టారు అంతేగా.
చూపించాలి.
ఒక్క నిమిషం. అయితే అన్న
హ్మ్.
చిన్న మాట ఏంటంటే, ఇప్పుడు మేము త్రియేక దేవుడు ఎట్లా నమ్ముతున్నాం అంటే, ఆ కాలంలో యెహోవా ఉన్నాడు,
హ్మ్. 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 హ్మ్.
తర్వాత యేసుక్రీస్తుగా మన మధ్యలోకి వచ్చిండు,
హ్మ్.
తర్వాత పరిశుద్ధాత్మగా మరణి తిరిగిపోయి మళ్ళీ వచ్చిండు.
త్రిపాత్ర అభినయం చేశాడు అంటారు.
అంటే ముగ్గురుగా ముగ్గురు అన్న
అప్పుడు పాత సినిమాల్లో ఎలాగైతే కృష్ణుడి కింద, రాముడి కింద ఎలా వేషాలేసారో, ఎలా వేషాలు ఎవరో రామారావు వేసాడో, ఆ టైపులో దేవుడు వేషాలేసేవాడు అంటారు.
అట్లా అన్న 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 అట్లా కాదన్న, ఒక మాట అన్న, ఒక మాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేము దేవుడు ఒక్కడని నమ్ముతున్నాం అన్న,
ఉమ్,
మాకు దేవుడు ఒక్కడే. అయితే ఏంటంటే ఇప్పుడు ఆయన ఆ కాలం ఇప్పుడు ఇలాగ మీరు చెప్పారు కదా, ఇప్పుడు తండ్రిని కుమారుడు ఇద్దరు ముగ్గురు దేవుళ్ళు మీరు చెప్పారు కదన్నా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు యెహోవా యేసుక్రీస్తుగా భూమి మీదకి వచ్చిండా రాలేదు? జడ్జి పెట్టినాకు
ముగ్గురు లేరని చెప్పాను నేను ఆ వచనంలో.
ముగ్గురు ఉన్నారని చెప్పారు అన్న.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు యెహోవా యేసుక్రీస్తుగా భూమి మీద పుట్టాడా లేదా అది చెప్పండి.
యెహోవా కుమారుడిగా భూమి మీదకి రాలేదు. అసలు తండ్రిని నువ్వు చూడలేదు కదా, ఎలా చూసావు?
తండ్రి
మొదటి అధ్యాయం 18వ వచనం యోహాను సువార్త, 5వ అధ్యాయం 37వ వచనం యోహాను సువార్త, అదే 6వ అధ్యాయం 16వ వచనం మొదటి తిమోతి.
అవునా?
చూడు, సమీపింపరాని తేజస్సులో తండ్రి మాత్రమే నివసించుచు అమరత్వము గలవాడై ఆయనని ఎప్పుడును ఎవ్వడును చూడలేదు.
మరి తర్వాత
అయితే అన్న
తండ్రి రొమ్మును ఉన్న అద్వితీయ కుమారుడు అనగా యేసుక్రీస్తే బయలుపరిచాడు.
ఓకే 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 నాకు కొంచెం
ఓకేనా? తర్వాత వచ్చి ఎవ్వడును ఎప్పుడును తండ్రిని చూడలేదు.
ఓకే ఓకే నాకు అర్థమైందన్న.
ఉమ్,
ఇంకొక విషయం ఏంటంటే
ఉమ్, ఆ,
అడగలే ఇప్పుడు చూపిస్తాను దగ్గర.
చూపిస్తుండ్రు. అయితే ఒక మాట అన్న, అయితే ఇప్పుడు నప్తాలి మనకేం కావాలంటే అన్న దగ్గర క్లారిటీ, యెహోవా యేసుక్రీస్తుగా వచ్చిందని మనం నమ్ముతున్నాం, అసలు రాలేదని ఎలా చెప్తాడు?
ఉమ్, ఉమ్,
అది కాదు, నాకు ఆ పాయింట్ అది నాకు క్లారిటీ వచ్చింది, నాకు క్లారిటీ తెలుస్తుంది. కానీ ఇప్పుడు నాకు ఆయన త్రియేక దేవుడు అని చూపెట్టమన్నది.
అంటే
నేను త్రియేక దేవుడు చూపిస్తా. ఆయన ముగ్గురు దేవుడు అని చెప్పారు కదా బ్రదరు. ఆ ముగ్గురు దేవుడు ఎక్కడ ఉందో మీకు కనుక్కోవాలి.
అయితే ఇంకోటి ఏంటంటే తమ్ముడు, మనము ఇప్పుడు ఒకటేంటంటే ఇప్పుడు అన్న చూపించినట్లు ఇప్పుడు ఒక్కడే మనకు భూమి మీదకి వచ్చిండు కదా.
మనకు నేను త్రియేక దేవుడు అని నేను అంటున్నాను.
ఇప్పుడు యెహోవా
కన్ఫామ్ నేను చూపిస్తాను త్రియేక దేవుడు అని.
ఓకే
చాలా ఉన్నాయి ఆప్షన్.
అన్న, మాకు త్రియేక దేవుడు అని మా దగ్గర చాలా రిఫరెన్స్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
కాకపోతే మాకు క్లారిటీ ఏంటంటే యెహోవా యేసుక్రీస్తుగా వచ్చాడని మేము నమ్ముతున్నాం, రాలేదని చూపించడానికి ఆధారాలు చూపెట్టన్నా
ఉమ్.
ఇది ఓన్లీ బ్రదర్
ఏంటి నాకు అర్థం కాదు.
దేవేంద్ర అన్న.
దేవుని దర్శనం కోపాడొద్దని మీకు.
ఏ కొప్పడు అన్న
ఇది మన మధ్యలో ఏంటికి అడగటం, ఎందుకంటే ఆన్సర్ తెలియాలి.
పరిశీలన. ఓకే అన్న దేవేంద్ర అన్న,
ఉమ్, ఉమ్,
మా ఉందంటే ఇప్పుడు యెహోవా దేవుడు యేసుక్రీస్తుగా వచ్చాడని మేము నమ్ముతున్నాం అన్న. ఇప్పుడు యెహోవా దేవుడు యేసుక్రీస్తుగా రాలేదు అని ఏమన్నా విషయాలు ఉంటే చెప్పన్నా, వాటి మీద మాకు మాట్లాడదాం.
ఉమ్. యేసుక్రీస్తు తండ్రిగా రాలేదని అదే కదా మీరు వచ్చాడు అంటున్నారు, తండ్రే యేసుక్రీస్తుగా వచ్చేసాడు అంటున్నారు.
మేము వచ్చింది ఇంట్లో. ఓకే అవునన్నా.
ఓకేనన్నా, ఒకసారి మొదటి తిమోతి పత్రిక ఏమన్నా
చూడు తమ్ముడు, మొదటి తిమోతి పత్రిక
6వ అధ్యాయం 16వ వచనం.
ఎన్నో అధ్యాయం అన్న?
6వ అధ్యాయం 16వ వచనం.
6:16. ఒక్క నిమిషం చూస్తున్నా అన్న, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాం కదా, ఫ్రీగా మాట్లాడుతున్నాం అంతే.
లేదు లేదు.
మొదటి తిమోతి
6వ అధ్యాయం 16వ వచనం.
6:16.
సమీకరణాన్ని ఆయన మాత్రమే వసించుతూ మరోత్తము గల వాడై ఉన్నాడు. మనుషులలో ఎవరునూ ఆయన్ని చూడలేదు, ఎవరును చూడనేరడు. ఆయనకు ఘనత
యేసుని చూసామా చూడలేదన్నా? మొదటి శతాబ్దంలో చూసారా చూడలేదా?
అన్న మేము గదే అంటున్నాం అన్న. ఇప్పుడు తండ్రి అయిన దేవుణ్ణి ఎవరు చూడలేదు, యెహోవా దేవుణ్ణి.
ఓకే.
ఇప్పుడు యేసుక్రీస్తుగా వచ్చాడు కాబట్టి చూసాం అంటున్నాం.
ఈయన తండ్రి అయిన దేవుడు అన్నా, కుమారుడైన దేవుడు కాదు ఈయన. ఆయన సమీపింపరాని తేజస్సులో ఉంటాడు ఆయన.
యెహోవా
సమీపించలేము అసలు మనం.
ఇప్పుడు అందుకే కదా యేసు ప్రభువు వచ్చిండు లోకానికి.
అంటే ఆయన యేసు ప్రభుకి వచ్చేసాడు అంటారా?
టైపింగ్ వస్తుంది,
అట్లా
టైపింగ్ వస్తుంది.
అంటే శరీరధారిగా ఆయన వచ్చాడంటారా?
టైపా
అందుకే కదా యోహాను సువార్తలో చూపించానుగా మీకు.
ఇంగ్లీష్ ఇది ఇంగ్లీష్ చర్చ్ బైబిలా? చర్చ్ బైబిలా? నీకు ఏ రిఫరెన్స్ కావాలి చెప్పు నాకు, నేను చెప్తా. ఒక్క నిమిషం, నా ఫోన్లో వస్తుంది నా టైపింగ్.
నేను ఎక్కువ అది కాదు, టైపింగ్ ఉందా?
డైరెక్ట్ చెప్పిన వచ్చేది, బుక్ కూడా వస్తుంది.
ఆప్షన్స్ వస్తుంది
ఏది ఏంటి వస్తుంది?
కొంచెం అట్లా నాకు టైపింగ్.
ఫోటో కూడా వస్తుంది, చెప్పే వస్తుంది. నాకు బాగుంటుంది. త్రియేక దేవుడు కొట్టు, త్రియేక అని కొట్టు. అన్న నాగేంద్ర అన్న, మేము త్రియేక దేవుడు అన్న పదాన్ని దోలాడుతున్నాం. ఒక నిమిషం ఉంది, చూపిస్తాను.